హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది టమాటా చట్నీ. పల్లెటూరు స్టైల్లో టమాటా చట్నీ ఎలా చేస్తారో నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముందుగా నేను ఒకటి కడాయి అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టి కడాయి వేడైన తర్వాత పల్లీలు అయితే తీసుకున్నానండి. పల్లీలు వేయించాను. పల్లీలు బాగా దూరగా వేయించుకోవాలి. తర్వాత నెక్స్ట్ నేనైతే జీలకర్ర తీసుకోవడం జరిగింది. జీలకర్ర కూడా అంతే కొంచెం రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను పల్లీలు అండ్ జీలకర్ర రోస్ట్ చేసుకున్న తర్వాత నేను అదే కడాయిలో టమాటా ముక్కలు అయితే తీసుకోవడం జరిగిందండి. సో టమాటా ముక్కలు కూడా బాగా కొద్దిగా లైట్ ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే ప్యాన్ అనేది మాడిపోకుండా ఉంటుందండి. సో కొద్దిగానైతే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. సో టమాటా ముక్కలు కూడా ఫ్రై అయ్యేంత వరకు కూడా చూసుకోవాలి. సో టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత వాటిలోకి నేనైతే గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేయడం జరిగిందండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే 2-3 మినిట్స్ అయితే టమాటా ముక్కలను అయితే ఫ్రై చేసుకోవడం జరిగింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవడం అనేది జరిగింది. టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత నేను గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి నేనైతే అలా కొద్దిసేపు గ్రీన్ చిల్లీ కూడా రోస్ట్ అయిన తర్వాత అలా కొద్దిసేపు 2-3 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత నేనైతే కొద్దిగానైతే చింతపండు అయితే యాడ్ చేయడం జరిగిందండి. సో కొంచెం చింతపండు యాడ్ చేయడం వల్ల టమాటా చట్నీకి అయితే మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. కొద్దిగా పుల్ల పుల్లగా అనేది తగులుతూ ఉంటే తినబుద్ధి అవుతుంది కదండి, తినాలనిపిస్తుంది. సో అలా తినాలి. నెక్స్ట్ నేనైతే చింతపండు యాడ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇవన్నీ మిక్సింగ్ అన్నీ జార్లోకి తీసుకోవాలండి. మిక్సింగ్ జార్లోకి తీసుకున్న తర్వాత వాటిలోకి 3-4 రెబ్బలు అయితే వెల్లుల్లి వేసుకున్నానండి. వెల్లుల్లి వేసుకొని సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకు కావాల్సినటువంటి టమాటా చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. పోపు చేసుకొని సర్వ్ చేసుకుంటే టమాటా చట్నీ is ready.
నెక్స్ట్ నేను కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నానండి. అలా మిక్స్ చేసి చిన్నపిల్లలు కూడా కరివేపాకు కొత్తిమీర అనేది తినకుండా సైడ్కి పెడతారు కదండి. సో మనం ఇట్లా వేసుకుంటే పిల్లలకు కూడా మంచిగా యూస్ఫుల్గా ఉంటుందండి హెల్త్ పరంగా అయితే. సో ఇలా అయితే నేను మిక్స్ చేయడం జరిగింది, రోస్ట్ చేయడం జరిగింది. రోస్ట్ చేసుకున్నవి ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి టమాటా చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా మనకు చట్నీ అనేది ఇలా రెడీ అవుతుంది. సో నెక్స్ట్ మనం కడాయి తీసుకుని మన ఈ టమాటా చట్నీలో అయినా ఏ చట్నీకైనా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చట్నీలు అనేవి బాగుంటాయి కదండి. సో నేనైతే ఎక్కువ కొద్దిగానైతే ఆయిల్ అనేది ఎక్కువగానే వేసానండి. సో పోపు గింజలు వేసి తాలింపు చేసుకుంటే, పోపు చేసుకుంటే టమాటా చట్నీ రెడీ అయిపోతుందండి. సో ఈ విధంగానైతే పల్లెటూరు స్టైల్లో అయితే చేస్తారండి. సరే, మీ సైడ్ ఎట్లా చేస్తారనేది వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Thank you all of you. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువనే వేసానండి. ఏ పచ్చళ్ళకైనా కూడా ఆయిల్ ఎక్కువగానే ఉంటేనే, ఎక్కువ ఉంటేనే పచ్చళ్ళు అనేవి బాగా ఉంటాయి, అంటే టేస్టీగా ఉంటాయి. పోపులోనే తాలింపు మనం కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని టమాటా చట్నీ మనం మిక్సీ పట్టుకున్నటువంటి టమాటా చట్నీ అనేది ఇందులో పోపులో యాడ్ చేసుకుంటే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా చట్నీ యాడ్ చేసుకుని ఇంగువ యాడ్ చేసుకోవాలి. టమాటా చట్నీ అనేది మనకు రెడీ అయిపోతుంది. ఇలా వేడయ్యాక పోపు చేయడం అయిపోయిన తర్వాత టమాటా చట్నీ అనేది ఆ పోపులో కలిపేస్తే మనకు టమాటా చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. Thank you all of you. Please support me.